నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వదేశీ వస్తువులనే వాడాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పిలుపునిచ్చారు. మన దేశంలో తయారు చేసిన వస్తువులు కొనుగోలు చేయడం ద్వారా స్థానిక కంపెనీలు, చిన్న తరహా వ్యాపారాలు బలపడతాయని, ఉద్యోగావకాశాలు పెరుగుతాయని తెలిపారు. స్థానిక ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని, డబ్బు దేశంలోనే చలామణి అవుతుందని పేర్కొన్నారు. స్వయం సమృద్ధి చెందిన దేశంగా అభివృద్ధి చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ చేపడుతున్న కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ సంపూర్ణ మద్దతివ్వాలని కోరారు.
సంతోషం కదా?
జిఎస్టీ
బట్ అది నువ్వు జరిగిన విషయం అందరు చెప్తే ఇంకా చాలా మంది ట్రాక్టర్ కొనుక్కుంటారు. 50,000 తగ్గించింది ఇక.
50,000, 8,50,000, 780.
అంతకుముందు ఎంత ఉండే? 850, ఇప్పుడు 780 అయింది.
70,000 అన్న. దీని మీద 70,000 తగ్గింది.
ట్రాక్టర్ కూడా స్వదేశీ ట్రాక్టర్
స్వదేశీ ట్రాక్టర్
స్వదేశీ.
అంతే కదా?
అన్న. అన్న బ్యాంక్ లోన్ తీసుకుంటే అన్ని ఇస్తాడు అన్న.
ట్రాక్టర్ నడపాలి, అందరికి చెప్పాలి. నీకెంత లాభం వచ్చింది? పత్తి కడుతున్నా పెద్ద ఆసామే నువ్వు.
మరి మానకొండ మండలం లింగాపూర్. నా పేరు అనిల్ కుమారు. నేను ఇంతకుముందు ఒక ట్రాక్టర్ ఉంది, ఇప్పుడు ట్రాక్టర్ తీసుకున్నా. ఆ ట్రాక్టర్ ఇంతకుముందు 6,50,000 ఉండే, ఇప్పుడు జీఎస్టీ లాభంతో నాకు 6,50,000 రూపాయలు బెనిఫిట్ వచ్చింది. జీఎస్టీ 50,000 రూపాయలు తగ్గిందండి అదనంగా మాకు. మోడీ గారికి, సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు వెంకటేశ్వరరావు, నుస్లాపూర్ గ్రామం, తిమ్మాపూర్ మండల్. నేను ట్రాక్టర్ జిఎస్టీ తగ్గింది కాబట్టి ట్రాక్టర్ తీసుకున్నా. ఇంతకుముందు నేను తీసుకున్న ట్రాక్టర్ 8,50,000 ఉండే, ఇప్పుడు 780కి వచ్చింది. మోడీ గారు జిఎస్టీలో రేటు తగ్గించింది కాబట్టి తీసుకున్నాం. మోడీ గారికి ధన్యవాదాలు.
నా పేరు అఖిల్, మక్తపల్లి మాది. జిఎస్టీ తక్కువ అవడం వల్ల నేను ట్రాక్టర్ తీసుకున్నా. 1 లక్ష రూపాయలు సేవ్ అయినాయి. గతంలో 10,60,000 ఉండే, ఇప్పుడు నాకు 980కి వచ్చింది. జిఎస్టీ తక్కువ చేయడానికి మోడీ గారికి ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు వెంకట్. నేను స్వరాజ్ ట్రాక్టర్ కరీంనగర్ డీలర్ అండి. జిఎస్టి తగ్గిన తర్వాత ప్రతి ట్రాక్టర్ మీద సుమారుగా 40,000 నుండి 80,000 రూపాయలు రైతులకు మేలు జరుగుతుంది. అంతవరకు ధర తగ్గింది. 40,000 నుండి 80,000 రూపాయలు రేట్ తగ్గింది. సో దీనివల్ల మన రైతాంగానికి మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది. మరియు రైతు వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధ రంగాలకి చాలా ఊతం జరుగుతుంది. అదేవిధంగా మాకు కూడా ట్రాక్టర్ సేల్స్ కూడా ప్రతి రైతు ఎఫోర్డ్ చేయగలుగుతాడు కాబట్టి మాకు కూడా వ్యాపారం పెరుగుతుంది. జిఎస్టీ తగ్గడం వల్ల జరిగిన మేలుకు మా ట్రాక్టర్ డీలర్స్ తరఫున, తర్వాత మా కరీంనగర్ జిల్లా రైతాంగాల తరఫున, రైతుల తరఫున కేంద్ర ప్రభుత్వానికి మరియు నరేంద్ర మోడీ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.